ఈ వంద రోజుల్లో రెండు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని, రైతులు ఆత్మహత్య చేసుకునే దుస్థితి వస్తుందనుకోలేదని కేసీఆర్ అన్నారు. లక్షల ఎకరాల్లో పంటలు ఎందుకు ఎండిపోతున్నాయని కేసీఆర్ ప్రశ్నించారు. ఐదేళ్లలో బిందెలు పట్టుకుని మహిళలు ఎక్కడైనా బయటకొచ్చారా అని అడిగారు. సిటీలో వాటర్ ట్యాంకర్ల దందా ఇప్పుడు ఎందుకు మళ్లీ మొదలైందని అడిగారు. నీటి కొరత ఎందుకు వస్తోందని ప్రశ్నించారు. ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అసమర్థత అన్నారు కేసీఆర్.
కల్పించి చాలా బరువైనటువంటి గుండెతో నేను మాట్లాడుతూ ఉన్నా, బాధ కలుగుతూ ఉంది. ఇంత షార్ట్ పీరియడ్లో within hundred days hundred hundred and ten డేస్లో ఇంత దుర్భరమైన పరిస్థితి చూస్తామని మేము అనుకోలేదు. రైతులు ఇంత ఏడ్చేటువంటి పరిస్థితికి పోతారని కూడా అనుకోలేదు. నేను కొద్దిగా బాధపడుకుంటూ మాట్లాడుతున్న ఆవేదనతో, ఎందుకంటే రైతులు మళ్ళా ఆత్మహత్య చేసుకునే దుస్థితి ఈ రాష్ట్రంలో వస్తుందని చెప్పి మేము కళ్ళ కూడా అనుకోలే. ఇలా మంచినీటి పథకం ఏందండి Bhagiratha, what is wrong with it? అద్భుతంగా నడిపినమే ఐదేళ్ళు ఆరేళ్ళు బ్రహ్మాండంగా ప్రతి ఇంటికి నల్లతో నీళ్ళు వచ్చినాయే, రాలేదా? మళ్ళీ ఇవాళ ఎందుకు ఆనాడు ఒక బిందె కనిపించిందా? హైదరాబాద్ నగరంలో కానీ బయట ఊళ్ళల్లో కానీ గ్రామాలలో కానీ ఒకరైనా ఒక ట్యాంకర్ కనబడ్డదా? ట్యాంకర్ల బిజినెస్ కనబడ్డదా? ఇవాళ ట్యాంకర్ కొనుక్కునే దుస్థితి ప్రజలకు ఎందుకు వచ్చింది? బిందెలు బట్టి మోసుకునే పరిస్థితి తెచ్చినటువంటి కారకులు ఎవరు? ఇవాళ ఆ అసమర్థులు ఎవరు? ఇవాళ గవర్నమెంటు, ముఖ్యమంత్రి, మంత్రులు కాదా? వీళ్ళు సమీక్ష జరిపినరా? కనీసం పట్టింపున్నదా వీళ్ళకు? వ్యవసాయం ఏం జరుగుతూ ఉందని సమీక్ష ఉందా? ఇలా పంటలు ఎండినాయి. నాకుండే సమాచారం మేరకు పదిహేను లక్షల పైచిలుక ఎకరాల పంటలు ఎండుతా ఉన్నాయి. పంటలు ఎండని జిల్లానే లేదు, పంటలు ఎండనటువంటి జిల్లానే లేదు. ఒక్క నల్లగొండ జిల్లాలోనే సాగరాయకట్టు మిగతాయి కలుపుకుంటే మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షల మధ్య పంట ఎండిపోతా ఉంది. ఆనాడు కరెంటు పోతే వార్త. ఇలా